అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలోని అరాచక పాలన కొనసాగుతుందని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారు. నంద్యాల జిల్లాలోని సీతారాంపురంలో హత్యకు గురైనటువంటి సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుంది, మారణ హోమం సృష్టించే పాలన చేస్తున్నారని, అలాగే రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో లేవని జగన్ మండిపడ్డారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన అమలు చేస్తున్నారని, లా అండ్ ఆర్డర్ నాశనం చేస్తున్నారని, పోలీసుల సమక్షంలోనే పెద్దారెడ్డిని చంపేశారని ఆరోపించారు. పోలీసుల సమక్షంలోనే హత్యలు చేస్తుంటే లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంటుందో అర్థమవుతుందని, ఎస్ఐ సమక్షంలో సుబ్బారెడ్డిని హత్య చేశారు. దీనికి సంబంధించి రాజకీయ కుట్ర లేకపోతే హత్య జరిగిన తరువాత కూడా గ్రామానికి అడిషనల్ ఫోర్సు ఎందుకు రాలేదు? హత్య చేసిన వారిని ఎందుకు పట్టుకోలేదు? ప్రతి ఊర్లో ఇద్దరు వైఎస్ఆర్సీపీ నాయకులను చంపండి అని శ్రీశైలం టీడీపీ ఎమ్మెల్యే బుద్ధా రాజశేఖర్ రెడ్డి మీటింగులు పెట్టి మరీ చెబుతున్నాడు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బతకాలంటే చంపిన వాళ్ళ మీదనే కాకుండా రెచ్చగొడుతున్నటువంటి ఎమ్మెల్యేల మీద, అలాగే వారికి సపోర్ట్ చేస్తున్న చంద్రబాబు, లోకేష్లను కూడా కేసుల్లో ముద్దాయిలుగా చేర్చాలని వైఎస్ జగన్ డిమాండ్ చేశారు. అలాగే రాష్ట్రంలో 2 నెలలుగా అరాచక పాలన సాగుతుందని, ఎక్కడ ఆగలేదని, వైసీపీ కార్యకర్తలు నాయకులే టార్గెట్గా టీడీపీ పార్టీ గూండాలు హత్యలకు పాల్పడుతున్నారని, పోలీసుల సమక్షంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ క్షీణించింది, హత్యలు చేసిన వారికే కాదు చేయించిన వారికి కఠినంగా శిక్షించాలి, ఈ దాడులకు హత్యలకు మద్దతు ఇస్తున్న వారిని కూడా ముద్దాయిలుగా చేరిస్తే తప్ప రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బతకదని జగన్ వ్యాఖ్యానించారు. ఎస్ఐ కానిస్టేబుల్ కళ్ళెదుటనే సుబ్బారెడ్డి హత్య జరగడం బాధాకరమని చెప్పారు ఆయన. ఈ విషయంపై రాష్ట్ర హైకోర్టును ఆశ్రయిస్తామని ప్రకటించారు. అవసరం అనుకుంటే సుప్రీంకోర్టు వరకు కూడా వెళతామని, మా కార్యకర్తలను రక్షించుకుంటామని ఈ సందర్భంగా సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించి నేనున్నాను అని వారికి భరోసా తెలిపి ఈ సందర్భంగా జగన్ మీడియాతో చెప్పుకొచ్చారు.